అభివృద్ధి అంటే కేవలం అంకెలు కాదని, గ్రామీణ ప్రాంతాల్లో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ద్వారా రైతుల్ని గ్రామీణ ప్రాంతాలను ఏ విధంగా అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తున్నాం అనేది మెరుగైన అభివృద్ధి అని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. హైదరాబాద్లో నాబార్డు స్టేట్ ఫోకస్ పేపర్ ఆవిష్కరణ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను హైదరాబాద్ కార్యాలయంలో నాబార్డు సంస్థ state focus paper twenty twenty five twenty six ను ఆవిష్కరించింది. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. రైతుల అభివృద్ధితోనే రాష్ట్రంలో నిజమైన పురోగతి సిద్ధిస్తుందన్న భట్టి, ఈ ఏడాది వరి ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్నామన్న ఉప ముఖ్యమంత్రి డ్రిప్ ఇరిగేషన్ ప్రోత్సాహకానికి బ్యాంకర్లు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. సూక్ష్మ పరిశ్రమలు, స్టార్టప్లకు హబ్గా తెలంగాణ నిలుస్తోందని వెల్లడించారు. రాష్ట్రంలో ఆర్థిక అక్షరాస్యత, డిజిటల్ బ్యాంకింగ్ ను ప్రోత్సహించాలని భట్టి విక్రమార్క సూచించారు.
Telangana's economic growth and NABARD's role, Telangana continues to be one of India's fastest growing states with a projected gross state domestic product G S D P of fifteen point two lakh crores, growing at a fourteen point five percent rate. Our per capita income has risen to three point five six lakh, which is also very good when you compare with many other states. But true progress is measured not just in numbers, but in how well we uplift our farmers, M S M Es, and rural communities. NABARD is an indispensable partner in the journey, providing access to credit for agriculture and allied activities.
రైతును కాపాడకుండా ఏ వ్యవస్థను అభివృద్ధి చేయలేమని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు వ్యాఖ్యానించారు. ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు బ్యాంకర్లు మద్దతు ఇవ్వాలని కోరారు. ఆయిల్ పామ్, నూనె గింజల సాగు, పశు సంపద, చేపల పెంపకం వంటి కార్యక్రమాలకు ఇతోధిక సాయం చేయాలని సూచించారు. పంట ప్రాసెసింగ్, స్టోరేజ్ యూనిట్లు, హార్టికల్చర్ను పెంపొందించేందుకు సహకరించాలని విజ్ఞప్తి చేశారు. వేల కోట్లు ఎగ్గొడుతున్న వ్యాపారస్తులకు రుణాలిచ్చి చిన్న రైతులకు మాత్రం ఇబ్బంది పెట్టడం సరికాదని హితవు పలికారు.
మీరు ఒకసారి ఆలోచన చేయండి. మా దగ్గర కూడా మాకున్న ఎకరాన్ని మీరు తాకట్టు పెట్టుకొని అప్పిస్తున్నారు. ఇవ్వకపోతే తలుపో గేటో, ఇవాళ పేపర్లో కూడా వచ్చింది, ఒక గేటు, ఇంటి గేటుని మీరు తీసేశారు అప్పు లేదని. అంటే మరి వేల కోట్లు తీసుకున్న వాళ్ళకి ఏం చేస్తున్నారని ప్రజలు మమ్మల్ని అడుగుతున్నారు. వాళ్ళకి కూడా మీరు తాకట్టు పెట్టుకొని ఇచ్చి ఉండాలి కదా. అటువంటి అమౌంట్ని మీరు ఎందుకు రికవరీ చేయలేకపోతున్నారు? కాబట్టి దయచేసి దాని మీద మనసు పెట్టండి. ఆ చిన్న వార్తే కావచ్చు, కానీ రైతు గేటుని మీరు తీసుకెళ్లారంటే అది మాకు అవమానం అవుతుంది. ఇప్పుడు రేపు భట్టి గారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు, ఐదు లక్షలకి కాదు మాకు తెలుసు. ఇంకొక లక్ష లక్షన్నర ఇస్తే అతను మంచి ఇల్లు కట్టుకునే అవకాశం వస్తుంది. అందుకని మీరు ఇచ్చేటటువంటి పరపతి ఆ కుటుంబం టోటల్గా ఉండే అవసరాలు తీర్చేటట్టుగా ఉండాలి.
సమాజానికి అవసరమయ్యే పంటలకు ప్రభుత్వ పాలసీలతో పాటు బ్యాంకర్లు సహకరించాలని ప్రభుత్వం సూచించింది.